సేవకుడా, సంఘమునకు నీవు మాదిరిగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈరోజు నీవేం చేస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. నిజంగా నీవు నీ సంఘానికి మాదిరిగానే ఉన్నావా? వాక్య వ్యతిరేకమైన వాటినే నీవు పదే పదే చేస్తూ నీ సంఘమును కూడా వాటిని చేయుటకు నీవు ప్రోత్సహించడం లేదా? కొన్ని విషయాలు నీవు సూటిగా నీ సంఘమునకు బోధిస్తూ వారిని హెచ్చరించవలసి ఉన్నావు. కానీ నీవు అటువంటి విషయాలు వాళ్ళకి చెప్పడం లేదు, వాటి జోలికి వెళ్ళడం లేదు. పాప హెచ్చరికలు, ఇంకా లోతైన వాక్యము, పరలోకం చేరే భక్తి ఎలా చేయాలి అనే విషయాలు నీవు ఖచ్చితంగా నీ సంఘంలో బోధించాలి. కానీ నీవెప్పుడు ఆశీర్వాదాల గురించి నీ సంఘంలో చెబుతూ విశ్వాసులను సంతోషపడుతున్నావే తప్ప దానిపై ప్రభు విషయంలో ప్రభు రాజ్య వారసులుగా వారిని నువ్వెంత మాత్రం కూడా తయారు చేయలేకపోతున్నావు. ఈ విషయాలన్నీ ఈరోజు నీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచించు. ప్రభువు తన స్వరక్తమిచ్చి కొన్న సంఘమును నీకు అప్పగిస్తే నీవు మరి నీకు ఇచ్చిన సంఘమును సరిగ్గా కాపాడుకుంటున్నావా? సంఘాన్ని కాస్తున్నావా? నీ భక్తి విషయంలోనే కానీ, నీ ప్రవర్తన మాట విషయంలోనే కానీ, నీ వస్త్రధారణ విషయంలోనే కానీ ఖచ్చితంగా నీవు నీ సంఘానికి మాదిరిగానే ఉండాలి. నిన్ను పట్టే నీ సంఘస్థులు కూడా చేస్తూ ఉంటారు, నిన్ను అనుసరిస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి అపొస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు కదా, మరి నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు. మరి అటువంటి అనుభవం ఈరోజు నీకుందా? ఒక సేవకుడిగా నీవు నిజంగా నీ సంఘంతో ఈ మాటలు చెప్పగలుగుతున్నావా? క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, నన్ను పోలి నడుచుకోండి అని నీవు అనగలుగుతున్నావా? అటువంటి వాక్యానుసారమైన జీవితం నీకుందా ఈరోజు? నిజంగా నీ సంఘానికి నీవు మాదిరిగానే ఉన్నావా? నీ బోధ విషయంలో కూడా సరిగ్గా ఉన్నావా లేదా అనే విషయాలు ఒక్కసారి ఈరోజు నువ్వు ఆలోచించాలి. ప్రతి విషయంలో కూడా నీ సంఘానికి నువ్వు మాదిరిగానే ఉండాలని ఈరోజు గమనించు. అంతేకాదు, ఈరోజు ఒక్కసారి నీ మాట, పద్ధతి, ఆలోచన విధానం ఇంకేమైనా మార్పు చెందుకోవాల్సిన విషయాలుంటే ఖచ్చితంగా మార్చుకోవాలి. క్రీస్తుతో నీ జీవితం ఎలా ఉంది, ఒక సేవకునిగా నువ్వు ఎలా ఉన్నావు అని ఒక్కసారి పరిశీలన చేసుకో. సంఘానికి మాదిరిగా జీవించాల్సిన నీవు నీ ఇష్టానుసారంగా జీవించడానికి కాదు ప్రభు నీకు సంఘాన్ని అప్పచెప్పింది. కాబట్టి ఒక్కసారి ఈ విషయాలన్నీ ఆలోచించుకో. లేదంటే ఒక రోజున దేవుని దగ్గర లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది. బోధకుడిగా నీవు రెండు తీర్పులు పొందాలన్న విషయం గుర్తుంచుకుని నీ సంఘానికి మాదిరిగా ఉంటూ మరి అనేకులు ఇంకా మరి నిన్ను బట్టి, నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానాన్ని బట్టి మరి నిన్ను బట్టి వాళ్ళు మారాలి. అంతేకాదు, నీ బోధన బట్టి వాళ్ళు పరలోకం చేరే భక్తి చేయగలగాలి. అటువంటి మరి భక్తి చేయడానికి మరి నీవు వాళ్ళకి మాదిరిగా ఉండు. ఇప్పటికైనా నీ పద్ధతి, ఆలోచన విధానం మార్చుకో. మరి ప్రభుకి ఇష్టమైన సేవకునిగా నీ జీవించు. నమ్మి ఆయన తన రక్తమిచ్చి కొన్న సంఘాన్ని నీకు అప్పచెప్పాడు. కాబట్టి నమ్మకంగా మరణం వరకు ఉండు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నువ్వు అనేక మంది నీతో పాటు పరలోకానికి చేర్చగలుగుతావు. ఆమేన్.